ఇదిగో ఇది తీసుకుని వెళ్ళి వేసేయండి.
ఎవరిని?
వాళ్ళనే. ఇదిగో అప్రెంటిస్ లో
అప్పర సెంటర్లు కాదు, అప్రెంటిస్. A P P R O A.
నోర్మోయ్. రేయ్ చెప్పింది చెయ్యి. నేనేమైనా పరీక్ష వెళ్తున్నానా? పాఠాలు నేర్పుతున్నావు? తలా ఒక్క కర్ర తీసుకొని నా వెనకాలే ఫాలో అవ్వండి. నేను అలా వెళ్ళి వాళ్ళని ఒక నరుకు నరుకుతాను. మీరు కూడా ఒక్క వేటు వేసి వాళ్ళని క్లోజ్ చేసేయండి. ఇదే మీ first duty. Come on follow.
Okay okay.
Come on.
ఎవరినేసేమంటున్నాడు?
ఎవరైతే ఏంట్రా, ఏసే మొదటి డ్యూటీ అన్నాడుగా, పద.
అయ్యో, ఆ కిడ్నాపర్స్ బాస్ తెలియకుండా బాస్ ని ఫాలో అవుతున్నారే. బాస్ని వాళ్ళు క్లోజ్ చేయకముందే నేనే వాళ్ళని క్లోజ్ చేస్తాను.
అడుగు, వాళ్ళిద్దరు ఒకళ్ళు వెళ్తున్నాడు. ఆగ్రోయ్, అక్కడ నిలబడి తొంగి చూస్తున్నాడు రా.
అయ్యో, ఈ లోపలే బాస్ని క్లోజ్ చేశారేంటి?
రేయ్ పరిగెడితే వదిలేస్తాను అనుకున్నావురా? నీ అంత చూస్తాను. కమాన్.
అయ్యో
జాగ్రత్త. ఒరే అఫర్ సెంట్లారా చూసుకోండి రా.
సారీ, వస్తున్నాం పదా.
Come on charge.
రండి రా రండి. మీరే కదా మా బాస్ని మంచుతో సహా మోసుకుపోయింది. మిమ్మల్ని వేసాడు కదా మా బాసు, నేను వెంటపడుతున్నాం.
ఏంట్రా చూస్తున్నారు మొద్దులాగా? ఏసేంట్రా.
వేసేస్తాం.
ఒకటి తెచ్చాడు రా, రెండో వాడు ఎక్కడున్నాడు వెతకండి.
బాబాయ్, వీడు మన గోపాలు.
వీడు మన గోపాల్ రా.
వీడినెందుకురా కొట్టారు?
మీ బాబాయ్ కదా వేసేమంది, వేసాం.
అబ్బా, నేను వేసే మంది వీడు కాదురా, ఆ కిడ్నాపర్స్ ని.
రేయ్, పరిగెత్తడానికి రెడీగా ఉండు.
ఎవరిని?
అదేరా, ఆ రోజు నేను మంచం మీద పడుకుంటే మంచంతో సహా తీసుకెళ్ళి నన్ను చిత్త కొట్టారే వాళ్ళని. వాళ్ళు మళ్ళీ వచ్చారని చెప్పింది వీడేరా. వీడిని పట్టుకుని కొట్టారేంట్రా అప్పర్ సెంట్లారా. గోపాలు, ఒరే గోపాలు, నాయనా గోపాలు, గోపాలు, ఒరే గోపాల్, ఒరే ఏంట్రా ఇలా అయిపోయావు? ఒరే గోపాల్, రే రే మాట్లాడవేంట్రా?
నమస్కారం వాజ్పేయి గారు.
వాజ్పాయా?
అయ్యయ్యో, ఏమైంది వీడికి?
మీ పెళ్ళి ఎప్పుడైంది? ఇవిడు మీ వైఫా?
నాకు వైఫ్ ఏంట్రా?
మీరు కొట్టిన కొట్టుడికి వీడికి మెంటలెక్కింది.
సారీ.
ఒరే గోపాల్, వీడు కృష్ణమూర్తిరా. నేను మీ బాస్ భవానీ శంకర్ని. నువ్వు నా దగ్గర పనిచేసే వర్కర్ గోపాలురా.
వర్కరా?
వీళ్ళెవరో తెలుసా?
చంద్రబాబు నాయుడు, సచిన్ తెండూల్కర్. భలే గుర్తుపెట్టేశారే.
కాదురా, వీళ్ళు మన దగ్గర పనిచేసే అఫర్ సెట్లు. మనందరం కలిసి పనిచేస్తున్నాం.
వీడిని మన వెంట తీసుకెళ్తే వచ్చే జీతాలు కాదు మెంటళ్ళు, కాబట్టి వీడు వద్దు.
కాదురా, ఎప్పటికైనా వీడి గతం గుర్తొచ్చి మామూలు మనిషి అవుతాడు. ఆ కిడ్నాపర్ని గుర్తుపడతాడు. అప్పుడు వాళ్ళ పని మనం పడతాం. అప్పటి వరకు వీడు మనతోనే ఉండాలి. కమాన్
కమాన్.
చెప్తా. తోరణాలు కట్టగానే పెళ్లి కాదు, గదిలోకి నెట్టగానే శోభనము కాదు. ఎక్కడుందబ్బా? బెదిరించి పెళ్లి చేసేసుకుంది, కవ్వించి కాపురం చేద్దాం అనుకుంటుందేమో. అమ్మో, నా సంగతి ఇంకా తెలియదు దీనికి. చెప్తా. ఆ ఇక్కడ దాక్కున్నావా?
ఏ ఏంటది?
అబ్బే, ఇది అదేం కాదు, పంచు జారిపోతుంది పై కట్టరా ఎదవా అంటే బియ్య బస్తా మూట కట్టినట్టు పురికొస్తాడుతో గట్టిగా కట్టేశాడు. ఊపిరాడక చస్తున్నాను.
ఓ అంతేనా?
అంటే అదేంటి మొత్తం నువ్వే తాగేశావు?
నేనిస్తే మీరు తాగరుగా?
నువ్విస్తావేమో, నేను తాగనని చెప్దాం అనుకున్నా.
మీరు తాగరని నేనే తాగేశాను. అది సరే, ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంటి?
ఏముంది, గదిలోకి నెట్టారుగా, ఈ పూటకి ఏదో మూల పడుకుని పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోతాను.
అబ్బా అది కాదండి, ఇవాళ మన సో
ఇదిగో ఈ జాయినింగే వద్దనేది. ఇలాగైతే నేను బయట పడుకుంటాను.
సరే, ఇప్పటికే మీ గురించి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారు. శోభనన్నాడు కూడా బయట పడుకున్నారే అనుకోండి, అప్పుడు ఒకే రకంగా అనుకుంటారు. తర్వాత మీ ఇష్టం. ఆ చూపిన బెట్టు చాలు గాని రండి.
బెట్టాకాకి రెట్ట, నేను మాత్రం ఇక్కడ పడుకోను. అదిగో అక్కడ చాపేసుకుని పడుకుంటా.
ఆ అయితే ఊళ్ళో వాళ్ళలా అనుకోవడంలో తప్పేం లేదన్నమాట.
ఏ ఇదిగో లైట్ ఆపకు, నాకు నిద్ర పట్టదు.
ఉంటే నాకు నిద్ర పట్టదు.
ముందు లైట్ అయ్యి.
కరెంటు పోయింది. ఆ
చచ్చా.
హలో, కరెంటు పోలా, మనమే ఫీజులు పీకేసాం. కరెంటు పోతే బయటకు వస్తామండి. చూడు నా పరిస్థితి ఏంటి, టవర్ కనిపించి మూడు రోజులైంది, వన్ ఫిఫ్టీ బ్యాలెన్స్.
ఇప్పుడు నా దగ్గర క్యాష్ లేదురా.
క్యాష్ లేకపోతే ఏంటండి, గోల్డ్ ఇచ్చినా పర్లేదండి. అమ్మాయి గారి గాజులు కానీ దుద్దులు కానీ ఇస్తే సర్దుకుపోతానండి.
అవ్వు.
పాపాయి గారు
ఊరే ఊరే, తాళి కట్టిన వాడిని మాత్రమే మొగుడంటారా? కానీ ఇప్పుడు నాకు నువ్వు అంతకన్నా
మీరు బాగా టెన్షన్లో ఉన్నట్టున్నారు, కాసేపు ఏం చేయమంటారా? ఓకే. నాకు తెలియక అడుగుతాను, మీ పెద్దవాళ్ళకి కానీ మతి కానీ లేదేటండి, మీకు శోభనం ఏంటండి అసహ్యంగా?
నిన్ను.
ఎవరండి అది?
నా మొగుడు
మరి ఫస్ట్ మ్యారేజ్ అన్నారు. ఉండండి, బాబాయ్తో చెప్తాను.
నిన్ను.
ఏమండి, చలేస్తోంది.
నాకు భయం వేస్తుంది.
దా
ఆహా
దా.
ఆహా.
స్వామి కృష్ణ పరమాత్మ, నా కష్టాలు పెళ్ళైన నీ బోటి వాడితో చెప్తే అర్థమవుతుంది కానీ పెళ్లిగానే ఆ ఆంజనేయ స్వామితో చెప్తే ఏం అర్థమవుతుంది చెప్పండి? భార్య అనుమానించడం మొదలు పెడితే భర్త బ్రతుకు ఎంత బరువు అవుతుందో మీరే ఆలోచించండి స్వామి. మీ లోకంలోనూ మా లోకంలోనూ ఒక్కొక్కరు ముగ్గురు నలుగురు పెళ్ళాలతో అడ్జస్ట్ అయిపోతున్నారు. నీకు ఆ విషయం తెలుసు. కానీ ఏకపత్ని వ్రతుడైన నేను ఏం పాపం చేశానని నాకు అగ్ని పరీక్ష. ఈ అభాండం మోపడానికి ఎవడో ఒక అభాగ్యుడున్నాడు. ఆ నీచుణ్ణి గోచీతో మాత్రం ఉంచి జగదాంబ సెంటర్లో అతని భార్య చేతే అతన్ని చింతబరికతో చితక బాధేటట్టుగా వరం ప్రసాదించు తండ్రి. నువ్వే గనక ఆశ్రిత జన పాలకుడు అయితే నా పత్ని వ్రత్యాన్ని, నా ఘనశీలాన్ని శంకించి నా మీదే పరిశోధనలు జరుపుతున్న ఆ నీచుడు కాపురం సూర్యోదయం అయ్యేలాగా కూలిపోవాలి, సూర్యాస్తమయం అయ్యేలాగా వాడికి విడాకులు మంజూరు కావాలి స్వామి. అమ్ము చస్తాడు.